మిత్రులందరికీ నమస్కారం అండి. ఇది తంగేడు చెట్టు అండి. తంగేడు చెట్టు యొక్క కొమ్మలు, ఆకులు, దీంతో ఉన్న ఫ్లవర్స్. ఈ పూలతోని మనము వంటలు చేసుకోవచ్చు. దీంతో పచ్చడి చేసుకోవచ్చు. ఈ ఈ పూల రెక్కలతోని మనం పచ్చడి చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. అలాగే పప్పు చేసుకుని తినటం చాలా రుచిగా ఉంటుంది. దీన్ని మనము ఈరోజు మనం తయారు చేసుకుని చూద్దామండి. దీంతో చట్నీ చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకా ఈ పప్పు కూడా చేసుకోవచ్చు. ఈరోజు మనము ఈ ఆకుల్ని శుభ్రం చేసాము. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు యాజ్ యాజ్ it ఈస్గా మనకి ఈ కందిపప్పు, ఉడకపెట్టిన కందిపప్పు కొద్దిగా, ఈ పూల రెక్కలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా. తర్వాత టొమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి మనకు కావాల్సినవి. సింపుల్గా దీంతో మనం సాంబార్ లాగా చేసుకుందాం ఈరోజు. పప్పు కంటే సాంబార్ లాగా చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి సాంబార్ తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆకు ఈ ఫ్లవర్స్ని ఇలాగ వేరు చేసాము. ఇక్కడ ఈ ఆకులు ఈ ఆకులతో కూడా మనం టీ అది కూడా తయారు చేసుకోవచ్చు. మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వీలైనన్ని ఫ్లవర్లు రెక్కలన్నీ తీసేసి కొంచెం క్లీన్ చేసేసి రెడీ చేసుకుని మనము దీంతో సాంబార్ చేసుకుందామండి ఈరోజు. చూడండి, ఇది మీకు దొరికినప్పుడు దీంతో మనం గోంగూర చట్నీ ఎలా చేసుకుంటామో ఈ ఫ్లవర్ రెక్కలతో చట్నీ కూడా అలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన కందిపప్పులో ఉల్లిపాయలు, టొమాటాలు, ప పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాము. ఇందులోకే ఈ ఈ ఫ్లవర్ పెటల్స్, ఈ పూల రెక్కలన్నీ వేసేసాము. కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్నాము. దీన్ని మొత్తం ఇందులో వేసేసాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్లు కారపొడి. మీకు మీ దగ్గర ఏదైనా సాంబార్ పొడి లాంటిది ఉంటే అది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. మేము ఏ ఏం వేయట్లేదు, ఇలాగే తయారు చేసుకుంటాము. ఎవరైనా ఇంకా కొంచెం మసాలా వాసన కావాలంటే సాంబార్ పొడి ఇందులో వేసుకోవచ్చండి. కొంచెం టేస్ట్ కోసం ఒక వంకాయ కూడా తరిగేసి ముక్కలు వేసేస్తున్నాము. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసేసి
పోపు
ఇందులోనే మనం తిరుగుమాత సామాను కూడా వేసేస్తున్నాం.
పోపు పెట్టాను.
ఇందులోనే తిరుగుమాత సామాను కూడా వేసేస్తున్నామండి. కొంచెం పోపు తయారు చేసుకుని వేసేస్తున్నాం. మళ్ళీ దీంట్లో మనం సపరేట్గా చింతపండు ఏం కలపట్లేదండి, ఎందుకంటే టొమాటోల పులుపు సరిపోతుంది. టొమాటోల వల్ల పులుపు వస్తుంది, మనకి సాంబార్ రుచి చాలా బాగా ఉంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాము సాంబార్ లాగా. ఇప్పుడు ఈ స్టవ్ మీద పెట్టి మూత పెట్టేస్తాము రెండు విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు కుక్కర్ రెడీ అయిపోయిందండి. సాంబార్ ఇలాగ రెడీ అయింది. దీన్ని ఒకసారి కలిపేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చండి. తంగేడు పూలతో పులుసు సాంబార్ ఏమన్నా పేరు పెట్టచ్చు, పప్పు అని కూడా అనుకోవచ్చు దీన్ని. ఎవరన్నా ఇష్టపడేవాళ్ళు కొంచెం నిమ్మకాయ కలుపుకోవచ్చు, నిమ్మకాయ పిండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి. తంగేడు పూలతో మంచి రుచికరమైన సాంబార్ రెడీ అయిందండి. ఇది వెరైటీ వంటకం. ఈ ఆరోగ్య సంబంధమైన ఈ తంగేడు పూలను తెచ్చుకుని మీరు ఎప్పుడైనా ట్రై చేసి మనము దొరికిన దొరికిన టైంలో దీంతో తప్పనిసరిగా ఇలాగ సాంబార్ కానీ పప్పు కానీ చట్నీ కానీ చేసుకోవచ్చండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.